నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనకి వస్తున్న ముఖ్యమంత్రులు, మనను పాలిస్తున్న పాలించిన ముఖ్యమంత్రులు సవ్యంగానే ఉన్నారు. ఎందుకంటే అసలు వ్యవస్థల మీద వాళ్ళకి నమ్మకం ఉందా లేదా, వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు పాలిస్తున్న వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్న మొత్తం సిస్టమ్ మీద వాళ్ళకి నమ్మకం ఉందా లేదా, ఈ ప్రశ్న పదే పదే రిపీట్ అవుతుంది మనకి. ఇవాళ కొత్తగా కాదు. దీనికి రీజన్ ఏమిటంటే, మన ముఖ్యమంత్రులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళు వాళ్ళ మీద ఏవైనా ఆరోపణలు వచ్చి వాటి మీద విచారణలు మొదలైతే, ఎంక్వైరీ ఆర్డర్ చేస్తే, లేదా వాటి మీద ఒక కేసు రిజిస్టర్ అయితే రాజకీయంగా ఏమంటారు, మీరు ఏమన్నా చేసుకున్నా we are ready అంటారు. కానీ కేసు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, కోర్టులు వెళుతున్నారు. కోర్టులు వెళ్ళి మా మీద జరుగుతున్న ఈ విచారణ ఆపించేయండి, ఇంకోటి ఇంకోటి. మనకి తాజా ఉదాహరణ సిద్ధరామయ్య, కర్ణాటక చీఫ్ మినిస్టర్, కాంగ్రెస్. ఆయన MUDA, మద్రాస్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి వాళ్ళ భార్య పేరిట ఉన్న కొన్ని ల్యాండ్స్ MUDA తీసుకుంది, దానికి ప్రత్యామ్నాయంగా కొన్ని ప్లాట్స్ ఇచ్చింది, దాంట్లో అవినీతి జరిగింది అనేది ఆరోపణ. ఈ ఆరోపణ మీద విచార నేను తప్పు చేయలేదు అంటున్నాడు ఆయన, కానీ విచారణ ఎదుర్కోవడానికి రెడీగా లేడు. గవర్నర్ విచారణకు ఆదేశిస్తే దాని మీద కోర్టుకు వెళ్ళాడు ఆయన. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చేసిందంటే, లేదు దీని మీద విచారణ చేయాల్సిందే, గవర్నర్కి విచారణకి ఆదేశించే అధికారాలు ఉంది అని చెప్పింది. ఇప్పుడు M Ps and M L As special court ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఒక ఆఫీసర్కి ఇంట్రెస్ట్ చేశారు ఈ responsibility. He can enquire and arrest if necessary, అంటే విచారణ చేయొచ్చు, అవసరమైతే సిద్ధరామయ్యని అరెస్ట్ చేయొచ్చు, అటువంటి అధికారులు అధికారాలు ఉన్నాయి అధికారికి చెప్పి ఎంక్వైరీ చేశారు. ఇది కొత్త కాదు మనకి. అంటే నాయకులు తమ వ్యవస్థలో ఉన్న ఒక అంశం నుంచి బయటపడడానికి వ్యవస్థలో వేరే అవకాశాలను వాడుకుని దాని ముసుగులో తమని తాము రక్షించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు సిద్ధ లేటెస్ట్ ఎగ్జాంపుల్ సిద్ధరామయ్య. అంతకుముందు మనం కేజ్రీవాల్ చూసాం. కేజ్రీవాల్ తన మీద ఈడీ, సిబిఐ ఈ రెండు కూడా రాజకీయ దురుద్దేశంతో కేసులు పెట్టాయి, కనుక కేసులు కొట్టేయండి అని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఏం చెప్తుంటే ప్రైమా ఫేసి ఉంది ఈ, అంటే కో ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ చేసిన ఆరోపణలు కానీ అవి చూపించిన ఆధారాలు కానీ చూస్తే దీంట్లో కొంత నిజం ఉందనిపిస్తుంది, let them investigate అని చెప్పి వాళ్ళు అలౌ చేశారు. సో సో మొన్న బెయిల్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఆపమని చెప్పాల, బెయిల్ ఇచ్చారు. ఎందుకంటే ఇంత ఎంతకాలం జైలు ఉంచుతారో ఉంచకూడదు కదా అని, రైట్. అంటే అక్కడ కూడా అరవింద్ కేజ్రీవాల్ విచారణకు సిద్ధపడలేదు, వీళ్ళెవ్వరూ విచారణకు సిద్ధపడలేదు. అండ్ అంతకుముందు చంద్రశేఖరరావు, ఇది మన తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన పవర్ పర్చేజ్ అగ్రిమెంట్, పవర్ ఇవి ఇది యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్కి సంబంధించిన ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలు వచ్చినప్పుడు ఏమన్నారు వీళ్ళంతాను, మీరు ఏ విచారణ చేసుకోండి, we are ready అన్నారు. ఆరోపణలు వచ్చినప్పుడు, ఇది ప్రతిపక్షాలు ప్రస్తుతం అధికార పక్షం అంతకుముందు ప్రతిపక్ష ఆరోపణలు చేసినప్పుడు. కానీ ఇప్పుడే ఆయన ఏం చేశారు తర్వాత కోర్టులో తన మీద పవర్ అగ్రిమెంట్స్ పవర్ దీనికి సంబంధించి వేసిన కమిషన్నే రద్దు చేయాలి అని సుప్రీంకోర్టు ఏం చెప్పింది, కమిషన్ రద్దు చేయము, బట్ న్యాయమూర్తిని మారుస్తున్నాం. న్యాయమూర్తిని కూడా ఎందుకు మారుస్తున్నామంటే ఆయన కొన్ని కామెంట్స్ చేసాడు కనుక ఆయన మారుస్తున్నాము అన్నారు. అంటే మన ముగ్గురు ముఖ్యమంత్రులు, అంటే ఒక ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇద్దరు మాజీ మాజీ ముఖ్యమంత్రులు, ముగ్గురిని తీసుకోండి, ఏ ఒక్కరూ కూడా ఈ వ్యవస్థలో ఉన్న సిస్టమ్, అంటే ఈ సిస్టంలో ఉన్న ఒక ఒక అంగం న్యాయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో తన మీద విచార న్యాయ వ్యవస్థ పరిధిలో కానీ దీంట్లో కానీ తమ మీద విచారణ చేస్తే, లేదా ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తమ మీద విచారణ చేస్తే దానికి వాళ్ళు రెడీగా లేరు. అంటే these are the people who are ruling us. System మీద, సిస్టమ్ పనిచేసే పద్ధతి మీద నమ్మకం లేని నాయకులు మనల్ని పాలిస్తున్నారు. And we are electing them without any feeling of shy. అంటే మరి ఇటువంటి నాయ అంటే ఇంకే నాయకులు లేక మనం వెళ్ళాలనుకుంటున్నామా, లేదా మన ఎమోషన్స్ ఈ లాజిక్స్ అన్నిటినీ పక్కనెట్టి పక్కకు తోసేసి వేరే అంటే వేరే నాయకుల కేసి చూసే అవకాశం ఇవ్వట్లేదా, లేదా అందరు నాయకులు ఇలాగా ఉన్నారు కానీ వీళ్ళలో ఎవరో ఒకరు అనుకుంటున్నాం తెలియదు. బట్ షూర్లీ మా వ్యవస్థల మీద నమ్మకం లేని నాయకులు మనకి ఎన్నికయ్యి ఆ వ్యవస్థల ద్వారా మనం పాలిస్తున్నారు. This is bad situation in the.